అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టవారు.
సార్, నిన్నటిదాకా వైసీపీ చేసిన ప్రచారం ఏంటంటే ఒక ఏఐ వీడియోని, ఒక డీప్ ఫేక్ వీడియోని కూటమి ప్రచారం తీసుకొచ్చి దాని ఆధారంగా జగన్మోహన్ రెడ్డిని ఇరికించాలి అని చెప్పి చూస్తున్నారని వైసీపీ ప్రచారం చేస్తుంది. కానీ ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి కారు డ్రైవరు ఈ కేసులో ఏ వన్ రమణారెడ్డి క్లియర్గా ఒప్పుకున్నట్టు తెలుస్తూ ఉంది. అవును, మా కారు కిందే సింగయ్య పడ్డాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను కారును ముందుకు తీసుకెళ్ళాను అని ఒప్పుకున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఇరుక్కపోయినట్టేనా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని విచారణకి రమ్మని నోటీసులు ఇవ్వబోతున్నట్టు తెలుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి నిజంగా పోలీసుల నోటీసులకి తలొగ్గి విచారణకు వస్తాడా? జగన్మోహన్ రెడ్డి అరెస్టు చేసే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
వెంకటరమణారెడ్డి, రామిరెడ్డి వెంకటరమణారెడ్డి అతను సంబంధించి పద్నాలుగు సంవత్సరాల నుంచి అతని దగ్గర పనిచేస్తున్నాడు కారు చోదకుడుగా అని చెప్పని మనకు వినిపిస్తున్నటువంటి మాట.
అవును,
ఇప్పుడు ఈరోజు జరిగిన సంఘ మన పద్దెనిమిదవ తారీఖు జరిగింది ఈ సంఘటన. పద్దెనిమిదవ తారీఖు జరిగితే ఆ రోజు జిల్లా ఎస్పీ గారు వేరే వాహనం పేరు చెప్పారు, వేరే అదే చెప్తున్నాను, వేరే వాహనం పేరు చెప్పారు.
ఆ పాయింట్నే వైసీపీ పట్టుకుంటుంది.
ఈ నాలుగు రోజులకి ఇది ఎందుకు మారింది అనేది వీళ్ళ వాదన. సహజంగానే మామూలుగా అక్కడ జరిగిన సంఘటన ఆయన దృష్టికి వేరే వాళ్ళు ఎవరు అంటే ఒక రాజకీయ నాయకుడు తలశిల రఘురామ్ అనే వ్యక్తి, వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయ నాయకుడు కొంతమందికి ఫోన్ చేసి ఆ వాహనం పేరు చెప్పి ఆ విధంగా చెప్పాడనేది కొత్త వాదన కూడా ఒకటి బయటకు వస్తూ ఉంది.
అదే వైసీపీలో స్కార్పియో వెహికల్ని స్టేషన్ పంపించేసి సార్ నా కారు గుద్దే సింగయ్య చనిపోయాడు అని చెప్పేసి లొంగిపోతే దాన్ని పోలీసులు చెప్పారు అనే వార్త వస్తూ ఉంది.
ఎందు అవును అవును అదే ఇవన్నీ కూడా రాజకీయంతో ముడిపడిన అంశాలు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, జగన్మోహన్ రెడ్డి వాహనం నడిపాడా, అతనికి ఏంటి సంబంధం అని చెప్పి ఇంకో కొత్త వాదన తీసుకొస్తా ఉన్నారు.
లాజిక్స్
ఇప్పుడు మళ్ళీ ఈ ఈరోజు మీరు చెప్తున్న దాని ప్రకారం చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆయనకి మీరు విచారణకు రండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డికి తాకీదులు పంపించడం కూడా జరిగింది. తర్వాత ఇంకొక ఇంకొక మాట ఈ మధ్య ఈరోజు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, వాహనాన్ని తీసుకెళ్తారా,
కారు. అవును.
ఏదైతే చనిపోవడానికి కారణమైనటువంటి వాహనం ఉందో దాన్ని మీరు తీసుకెళ్తారా, ఉన్నది ఒకే ఒక్క బుల్లెట్ ప్రూఫ్ కారు, దాన్ని మీరు తీసుకెళ్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డిని అంటే ఇంకో పది మందిని దాని మీద తొక్కించమని చెప్పి వదిలేస్తారా?
పోలీసుల బాధ్యత ఏంటి? ఫలానా వాహనం కింద ఫలానా వ్యక్తి పడిపోయాడు, చనిపోయాడు కాబట్టి ఆ వాహనాన్ని ఆ వాహన చోదకుడిని దాంట్లో ఉండవాళ్ళని విచారించి వాహన చోదకుడిని అదుపులో తీసుకోవడం అనేది సర్వసాధారణమైన విషయమే కదా
అని నాకు ఇక్కడ కీలకమైన అనుమానం వస్తుంది మీరు చెప్పేదాన్ని బట్టి. రేపొద్దున బుల్లెట్ ప్రూఫ్ కాని వెహికల్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కి వెళ్తారు, దాని మీద వాళ్ళే ఏదైనా దాడి చేయించుకొని చూసారా జగన్మోహన్ రెడ్డి ఏదో చేయటానికి కూటమి ప్లాన్ చేసింది, అందుకే బుల్లెట్ ప్రూఫ్ కార్ని గవర్నమెంట్ సీజ్ చేసింది అని చెప్పుకుంటే
నిస్సందేహంగా. ఇప్పుడు వాళ్ళకి ప్రభుత్వానికి ఆలోచన ఉండా లేకపోయినా వాళ్ళకైతే ఈ ఆలోచన ఉందేమో అని చెప్పి నన్ను అనిపిస్తూ ఉంది. ఎందుకంటే జరుగుతున్న విషయాలన్నీ ఒక్కోసారిగానే మనం గమనించుకుంటూ ఉంటే కోడికత్తి ఉదంతం కావచ్చు, లేదంటే వాళ్ళ బాబాయ్ గారి హత్యకు సంబంధించిన ఉదంతం కావచ్చు, తర్వాత పటికి బెల్లం ముక్క తగిలిన గాయం కావచ్చు, విజయవాడలో గులకరాయి తగిలిందన్నారు కదా. నా దృష్టిలో అయితే అది పటికి బెల్లం అని చెప్పి నేను మొట్టమొదటి చెబుతున్నాను, నేను దానికి కట్టుబడి ఉండా, అంతే కదా.
పటిక బెల్లం.
గులకరాయి అయితే కింద పడితే కనపడేది కదా, మరి ఎందుకు కనపడలేదు?
<laughs> అవును అవును అవును.
పటికి బెల్లమో లేకపోతే బెల్లం ముక్కో లేకపోతే అది ఏదన్నా వేరే పలహారానికి సంబంధించిందో దండగిరుకు, అది అది అందరికి తెలిసిన వాస్తవం.
ఆ రోజు ఏదో దండగీరుకుందని కూడా అన్నారు, అది అది కూడా అన్నారు అన్నారు.
అంటే వాడు అన్నదానికి నేను చెప్తున్నాను కాబట్టి మాత్రమే కదా కనపడకుండా పోయింది. గులకరాయి అయితే కనపడేది కదా. కాబట్టి అలాంటిది మళ్ళీ ఉదంతం ఏదన్నా బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో సిద్ధాస్తులు దాంట్లో వేరే ఆలోచన చేయడానికి మనకి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంటుందని అయితే నేనైతే భావించను. సరే, ఇక్కడికి వచ్చేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి తాకీదులు ఇచ్చారు. అతను వాహన చోదకుణ్ణి అదుపులో తీసుకున్నారు. విచారణలో కొన్ని విషయాలు చెప్పాడని చెప్పి అయితే మనం అయితే చెబుతున్నాము. నాకు ఒక ధర్మ సందేహం ఉంది, ఏదన్నా ఉంటే తన మీద వేసుకుంటాడు తప్ప అతను ఒప్పుకుంటాడు అంటే నాకు ఎందుకు ఇంకా నమ్మబుద్ధి కావట్లా. ఎందుకంటే అంత నమ్మకస్తుడు కాబట్టి అతనికి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి మిగిలిన నాయకులకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అదృష్టం ఏందయ్యా అంటే కడదాకా తన దాకా వచ్చిన తర్వాత నేరం వాళ్ళ మీద వేసుకుంటారు తప్ప ఆధారాలు ఉంటే తప్ప, ఆధారాలు లేకపోతే నేరం వాళ్ళ మీద వేసుకుంటారు తప్ప జగన్మోహన్ రెడ్డి దగ్గర దాకా తీసుకురారనేది నా యొక్క అభిప్రాయం.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ సంఘటన జరిగిన సమయంలో పక్కన నుంచొని ఉన్నాడు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్యకర్తలు ఆపండి ఆపండి అని చేతులు కూడా ఊపుతానే ఉన్నారు. ఆయనకు తెలియని విషయం అయితే ఏం కాదు, వాస్తవంగా జరిగింది, అతని కళ్ళ ముందే జరిగింది అనేది కూడా వాస్తవం. మరి దాన్ని ఈరోజు మసిపూసి మారేడుగా చేయటానికి మొట్టమొదటి వాహనం కాదన్నారు, జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదన్నారు, కావాలని చిత్రీకరిస్తున్నారన్నారు, ఏఐ ద్వారా ఈ పెట్టారని చెప్పి చెప్పారు. ఇప్పుడు అదే వాహనాన్ని తీసుకుని వెళ్ళారు, దానికి తగ్గ సాక్ష్యాధారాలు స్పష్టంగా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఇంత గందరగోళానికి కారణం ఏంటంటే ఎవరైతే ఉన్నారో ఆ జిల్లా ఎస్పీ గారు మొట్టమొదటి ఇచ్చినటువంటి వాంగ్మూలానికి సంబంధించి ఆయన ప్రకటనకు సంబంధించింది మాత్రమే వీళ్ళు దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు నాటకాలు ఆడుతున్నారు అనేది మాత్రం వాస్తవం. దానివల్ల ప్రభుత్వానికి ఎంతో కొంత ఇబ్బంది అయితే కలిగిందా? కట్టావారు కలిగిందా లేదా?
అవును.
అంటే ఇప్పుడు అధికారులు కూడా మిగిలిన వాళ్ళు కూడా తొందరపడి ఏదన్నా జరిగినప్పుడు మీ అంతటి మీరుగా కాకుండా సాక్ష్యాధారాలను పరిశీలించి ప్రకటించాలనేది నా యొక్క విన్నపం.
ఓకే.
ఈ జరిగిన దానికి అందరికీ చూసుకుంటా ఉంటే ఇప్పుడు ఒక్కొక్క నిన్న ఆయన ఇచ్చినటువంటి పది ప్రశ్నలు కూడా ఉన్నాయి కదా చంద్రబాబు నాయుడు గారికి. అందుట్లో నేను వెనక్కి తిరిగి వస్తున్న సందర్భంగా నాకు తెలిసింది సింగయ్య చనిపోయాడని చెప్పి చెప్పాడు కదా.
అవునవును. ద
మరి వచ్చినప్పుడు కనీసం మరుసటి రోజు పత్రికా సమావేశంలో కావచ్చు, ప్రసార మాధ్యమాలతో మాట్లాడినప్పుడు కావచ్చు, చనిపోయిన సింగయ్య గురించి కానీ చనిపోయిన జయవర్ధన్ రెడ్డికి సంబంధించింది కానీ ఎక్కడైనా సరే సంతాపం ప్రకటించడం కానీ సానుభూతి ప్రకటించడం కానీ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి కనీస బాధ్యత ఉందా లేదా?
నేను ఆ విషయాన్ని ఆ రోజే లేవనెత్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అమాయకుడైనటువంటి చెవిరెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు ప్రెస్ మీట్ పెట్టారు కదా సార్. అప్పటికైతే తెలిసి ఉంటుంది కదా, తెలిసిందని ఆయన ఒప్పు అంటే ఆయన ఒప్పుకోకముందు నేను అన్నాను ఏంటంటే ఆయనకు అప్పటికైనా తెలిసి ఉండాలి కదా.
తెలిసిందని ఇప్పుడు ఆయనే చెప్పాడు కదా.
మరి సంతాపము, సానుభూతి, ఆ కుటుంబానికి ఏదో విరాళము ఆయన అక్కడే ప్రకటించవచ్చు కదా.
అదే కదా ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వ్యక్తులకు కానీ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే వాళ్ళ గురించి వాళ్ళు ఎట్లా గెలవాలి, గెలిచిన తర్వాత ఎలా దోచుకోవాలి, ఎలా దాచుకోవాలి అనే దాని మీద దృష్టి పెడతారే తప్ప ప్రజలు చనిపోయినా ఇప్పుడు ఒక వ్యక్తి కోసం రాష్ట్రం ఈ విధంగా నష్టపోవాలా?
నీకు ఇంకో
కట్టవరరావు చెప్పండి.
ఇంకొక మాట కూడా సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది జెడ్ ప్లస్ కాన్వాయ్, ఆ వెహికల్లో మెడికల్ టీం ఉంటుంది. వెంటనే దిగేసి సపర్యలు చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి ఆ కాన్వాయ్లో ఏదో ఒక వెహికల్లో కనుక ఆ సింగయ్యని నియర్ బై హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే అతనికి బతుకుండేవాడేమో అనే ఒక ఆలోచన కూడా ఉంది.
కార్యకర్తలు బతకాలని బాగుండాలని వాళ్ళు కోరుకుంటే కదా మీరు చెప్పినవన్నీ చేస్తారు. భలే వాళ్ళ గురించి చెబుతున్నారే మీరు.
<laughs> అదే సార్, ఎవరైనా అదే కోరుకోవాలిగా మనిషి అనేవారు.
ఇప్పుడు వంద మందితో రమ్మన్నారు, ఆయన కూడా పదకొండు వాహనాలు కాకుండా అదనంగా మూడు వాహనాలు అన్నారు. మరి ఎన్ని వాహనాలతో వెళ్ళాడు?
అవును.
బాధ్యత లేని వ్యక్తి ఆయన. బాధ్యత ఉన్న వ్యక్తి కదా. ఇప్పుడు ఆయన చెప్పుకుంటున్నాడు కదా, నేను బాధ్యత ప్రజల కోసం పరితపించాను, ప్రజల కోసం బటన్ నొక్కాను, ప్రజల కోసం రెండు కోట్ల రెండు లక్షల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు నేను వాళ్ళకి వాళ్ళ ఖాతాల్లో జమ చేశాను, నేను ఎంత చేసింది ప్రజల కోసం, నేను ప్రజల మనిషిని, నాకు ప్రజలకి దూరం చేయాలని ప్రయత్నం చేస్తున్నారని కదా ఇప్పుడు వాళ్ళు వాపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఇంత ఆలోచించే వ్యక్తి ఆ ప్రజలలో మరి వాళ్ళు అనుకున్న ప్రజలు వీళ్ళిద్దరు లేరా
లేరేమో.
అన్నారు కదా గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు శాసనమండలి ఎన్నికల సందర్భంగా ఓడిపోయిన సందర్భంగా ఓటర్లు మా వాళ్ళు కాదు అని చెప్పని, వీళ్ళు కూడా వాళ్ళ మనుషులు కాదని అనుకుంటున్నాడేమో. దానికి వాళ్ళ నాయకులే సమాధానం చెప్పాలా.
సజ్జల రామకృష్ణారెడ్డి ఆ రోజు అన్నాడు, దానికి సంబంధించింది. ఇప్పుడు ఈయన మాట అంటున్నాడు. మరి దీనికి ప్రజలు కూడా ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి కదా. జరిగింది బాధాకరమైన విషయం, చనిపోయింది వాస్తవం, వాహనం కింద పడి చనిపోయింది అనేది వాస్తవం. దానికి చిలవల పలవలు చేసి అతనికి ఏదో సహాయ సహకారాలు అందించాల్సింది పోయి తక్షణమే అతనికి వైద్య సహాయం చేయాల్సిన అవసరం ఉన్నా కూడా వాళ్ళు చేయలేదు అంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ఆలోచించుకోవాలి. ఇక్కడే కాదు, జయవర్ధన్ రెడ్డి చనిపోయాడు కదా, అతను మోటార్ సైకిల్ మీద అతను మధ్యలో కూర్చోబెట్టుకుని వెనకమాల ఒక అతను ముందు ఒక అతను తీసుకుని వెళ్ళారు.
అవును.
ఎంత బాధాకరమైన విషయం ఇది. అన్ని వాహనాలు ఉన్నాయి కదా, ఒక్క వాహనంలో ఆ లెమట ఆయన ఎమ్మట వచ్చే వాహనదారుడికి కావచ్చు, దానికి సంబంధించి లోన కూర్చున్నటువంటి పెద్ద మనుషులకు కావచ్చు, మాజీ శాసనసభ్యులకు కావచ్చు, మాజీ మంత్రులకు కావచ్చు, కనీసం అతన్ని వైద్య సహాయం అందజేయడం కోసం తన వాహనాన్ని వినియోగించాలనే ఆలోచన ఎందుకు రాలేదనేది నాకు ఇప్పుడు కూడా అర్థం కాని విషయం.
అంబులెన్స్ని కూడా అడ్డుకొని ఉన్నతను కూడా చంపేశారట కదా.
అది వాళ్ళే చెబుతున్నారు. అది ఏంటనేది విచారణలో మొత్తం బయటకు వస్తాయి, తొందరపడాల్సిన పనేం లేదు. ఎందుకంటే అంత నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు ఇద్దరు మనుషులు, దాంట్లో పాటు ఒక వ్యక్తి, మామూలుగా అతను ముప్పాడ గ్రామానికి చెందినటువంటి మధు అనే వ్యక్తి కూడా చనిపోవడం అనేది బాధాకరమైన విషయం. ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే కూటమి ప్రభుత్వం దీని మీద తీవ్రంగా ఆలోచించాలి, తీవ్రమైన చర్యలు కూడా తీసుకోవాలి. ఇంకోటి చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి మీరు, అక్కడికి వచ్చి వేరంగం చేసేవాళ్ళు ఉన్నారు కదా, ఈయన వాహనం మీదకి ఎక్కి ప్లకార్డులు పట్టుకొని హడావుడి చేసేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మొత్తాన్ని అక్కడే ఎంత గొడవలైనా పర్లేదు, వాళ్ళ వాళ్ళు ఎంత గొడవ చేస్తున్నా కూడా వాళ్ళని అంతమందిని అదుపులో తీసుకొని రక్త పరీక్షలు చేయించాలి.
అవునవును.
అప్పుడు వాళ్ళు మారక ద్రవ్యాలు తీసుకున్నారా, గంజాయి సేవించారా అనేది తెలుస్తుంది. ఈ మారక ద్రవ్యాలు కావచ్చు, గంజాయి సేవించారని కనుక దాంట్లో తెలిపితే ఎక్కడి నుంచి వాళ్ళు వాళ్ళకి అందింది, ఎవరు అందజేస్తున్నారు, ఇది కూడా తక్షణమే రేపు పొద్దున ఎక్కడ జరిగినా కూడా ఇలాంటి హడావుడి చేసే వాళ్ళని ఏ పార్టీ వాళ్ళు చేస్తున్నా కూడా పోలీసులు అదుపులో తీసుకొని వాళ్ళ రక్త నమూనాల్లో ఏ ఏ మారక ద్రవ్యాలు ఉన్నాయి దీన్ని కూడా పరీక్షించాలని చెప్పి అయితే నా యొక్క విన్నపం. ఎందుకంటే అప్పుడు కదా వీళ్ళు ఎవరికి అందజేస్తున్నారు, ఎవరి మారక ద్రవ్యాలు వాళ్ళు అలా చేసి వీళ్ళు రెచ్చగొడుతున్నారు అనేది ప్రజలందరూ కూడా ఈరోజు అనుకుంటున్నమాట వాస్తవం. కొన్ని విషయాలు కూడా దానికి బలం చేకూరుస్తున్నాయి కాబట్టి ఆ మూలాలను కూడా బయటకు తీసుకురావాలి అంటే ఈ హడావుడి చేసే పిల్లల్ని కూడా అదుపులో తీసుకోవాలని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.